చాలా సంతోషము. మరి ఈ సమయంలో మృత్యుంజయరావు పాస్టర్ గారు.
చదవండి, లేకపోతే తీసి చూడండి, లేకుంటే దయచేసి నెమ్మదిగా విని దేవుని వాక్యాన్ని గ్రహించాలని ఆశిస్తున్నాను. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును.
ఆ యొక్క మాటను బట్టి ఇక్కడ చెప్తున్నాం. కదిరి నియోజకవర్గానికి డౌట్ ఏం లేదు. డౌట్ ఏదైనా ఉందనుకుంటున్నారా? డౌట్ ఏం లేదు. మొన్న మెజారిటీతో మెజార్టీ కాబట్టి ఏం లేదు. అయితే
పార్టీ చైర్మన్ అన్న గారికి
ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన తర్వాత ముఖ్యంగా గమనించండి, కదిరి కాన్స్టిట్యూన్సీ తరఫున ఎలక్ట్ అయిన తర్వాత మనకి మినిస్ట్రీ రావాలి. బాగా గమనించండి, ఫస్ట్ టైం ఎలక్ట్ కావడము, మినిస్ట్రీ కూడా రావడము, కదిరి ఇంకా మన ఏపీలో మంచి ఆ యొక్క పేరు రావడానికి దేవుడు బ్లెస్ చేయనట్లు, దేవుడు ఆశీర్వదించినట్లు మనం అందరం కూడా ప్రార్థన చేస్తామని గాడ్ సర్వెంట్స్ తరఫున మేము మీకు ప్రామిస్ చేస్తూ విన్నవించుకుంటూ.
పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుని క్రీస్తు యేసు అను నరుడు ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తనను తానే సమర్పించుకొనెను. కర్తవ్యం, బాధ్యత ఏంటంటే, మరి రాజుల కొరకును, అధికారుల కొరకును, ప్రభుత్వముల కొరకును ప్రార్థించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ సందర్భంగా మన ప్రార్థనలన్నీ దేవుడు ఆలకించి గొప్ప విషయాన్ని మక్బుల్ గారికి అనుగ్రహించాలని మనసారా కోరుతూ ఈ కొన్ని మాటలను విరమించుకుంటున్నాను.
ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సర్వేశ్వరరావు గారు 2 నిమిషాలు, 2 నిమిషాలు మాత్రం, ఎక్కువ లేకుండా. చాలా మంది ఉన్నారు ఇంకా, ఎందుకంటే అందరినీ
Lighting కమ్మదా opposite lighting.
Sir, అట్లే ఉండండి, ఒక్క నిమిషం.
సో అట్లే.
Okay sir, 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 చూడండి సార్. సార్, లాస్ట్లో క్లోజింగ్ ప్రేయర్ సార్ కోసం.
ఎవరు ప్రేయర్ చేసేవారు? సాగర్ పాస్టర్ గారు.
మా దయచేసి అట్లే
అభి.
Okay, Thank you.
sir చూడండి.
Right. Thank you very much. మరి మన మధ్యలో సాదిక్ అన్న గారు వచ్చినారు. వారి పదవి చాలా గొప్పదే, చెప్పలేదు.
సార్ తిరగండి సార్. సార్ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, చూడండి సార్, సార్ చూడండి సార్.
సరే, ఇప్పుడు ఈ జీ సేవ కమిటీ వాళ్ళు అయిపోయిన తర్వాత అన్న కింద దిగుతారు. అందరూ గ్రూప్తో స్త్రీలు పురుషులు అందరూ పాస్. ఓకే, ఇది అయిపోతే మేము కింద దిగుతాం.
అలాగే మన సుపరిచితులు లాయర్ గారు లింగాల వెంకటేశ్వర రెడ్డి గారి సార్కి, అలాగే పాస్టర్లందరికీ, అలాగే నా క్రిస్టియన్ సోదరు సోదరి మనందరికీ, ఇక్కడ ఇచ్చేసిన వారందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మీరందరూ ఇంతసేపు నుంచి వేడిలో కూర్చొని మనందరి సంభాషణలు వింటున్నారు. ఎందుకోసం అంటే మనందరి ఒకటే లక్ష్యం, అది మన జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం, అలాగే మన కదిరి కాన్స్టిట్యున్సీకి ఒక ఎమ్మెల్యేగా మక్బుల్ అహ్మద్ని తెచ్చుకోవడం. మీ అందరి సంకల్పం, మా అందరి సంకల్పం. ఈ సంకల్పాన్ని మీరందరూ మీ దయతో, మీ ఆశీర్వాదాలతో పూర్తి చేయాలని చెప్పేసి ఇంకా ఈ సభాముఖంగా మీకు అందరికీ కోరుకుంటున్నాము. అలాగే మీరందరూ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి మీ ఆశీర్వాదాలు మీకు ఇస్తామని వచ్చిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఇంకోసారి మీకు అందరికీ మీరందరూ ఇంత స్వచ్ఛందంగా వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ మీ ఆశీర్వాదాలు మాపై, మా మక్బూల్పై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మేము కూడా మీకు స్వచ్ఛందంగా ఎప్పుడన్నా కానీ అవైలబుల్గా ఉంటాము. ఆల్రెడీ వచ్చేసి చైర్మన్గా నేను ఉన్నాను, మీరు చూసింటారు. అంటే చాలామంది అన్న కూడా నాకు చాలా సుపరిచితమే. సో మీరందరూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి అందరికీ వచ్చి మాకు మీకైతే మీరే మీ ఆశీర్వాదాలు ఇస్తారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ మరొక్కసారి మన జగన్ ప్రభుత్వాన్ని తెచ్చుకుండేకి మనమందరము ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, క్రిస్టియన్లు, రెడ్డిస్ అందరం మనం కృషి చేసి మనం మన జగన్మోహన్ రెడ్డి మళ్ళా తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
సంఘ పెద్దలకు, క్రైస్తవ నాయకులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనవచనాన్ని, శుభాలను తెలియచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ జీ సేవ సేవకుల సదస్సుకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి గౌరవ మరి శ్రీ బిఎస్ మక్బుల్ సార్ గారికి మా యొక్క ఫెలోషిప్ తరపున హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. గత 3 నెలల క్రితమే సహోదరులు ఇతియాజ్ గారు, తర్వాత అన్న దానమన్న గారు, ఇతియాజ్ గారు దానమన్న గారు మా ఇంటికి వచ్చి మీరు మక్బుల్ సార్ గారి కోసం ప్రార్థన చేయాలని మా ఇంటికి రావటం, నేను వారితో కలిసి వెళ్ళటం, మక్బుల్ సార్ సమక్షంలో మోకరించి భారముతో బాధ్యతతో ప్రార్థన చేయడం జరిగింది. సార్ మరి దేవా మరి సార్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ రావాలని ఎంతో భారంతో బాధ్యతతో ప్రార్థన చేయడం జరిగింది. మొట్టమొదటి ప్రార్థన చేసిన వ్యక్తిని నేనేనేమో అనుకుంటున్నాను. ఏం సార్? ఓకే. మొట్టమొదటిగా సార్ దగ్గరికి వెళ్ళి గత 3 నెలల క్రితమే సార్ సమక్షంలో మోకరించి చేతులెత్తి భారంతో ప్రార్థన చేశాం. ప్రభా నీ చిత్తమైతే సార్ గారికి టికెట్ కన్ఫర్మ్ కావాలి అని ప్రార్థన చేసినప్పుడు ఈ దీన సేవకుని ప్రార్థన దేవాది దేవుడు ఆలకించి తన దయా దాక్షిణ్యాలు చూపించి సార్ గారికి విషయంలో కరుణ చూపించి టికెట్ రావడానికి దేవుడు కృప చూపించినందుకు దేవునికి స్తోత్రం. అందుకే మంచి వాక్యాన్ని పేరు పెట్టాం, నా సేవకుడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును అనేటువంటి వాక్యము, వాగ్దానము.
పెట్టుకోమని. కానీ నాకు నిజంగా ఏం ప్రోగ్రాం ఏదైనా తెలుసు, నాకు ఒకటే ఒకటి తెలుసు, ఈ క్రిస్టియన్ సోదరులు మా వాళ్ళని తెలుసు నాకు అంతే. అందుకోసం పిలుస్తానే నేను సార్ నేను వచ్చేస్తానని చెప్పినాను. నా ప్రైమరీ నా ఎల్కేజీ నేను చదివిండేది వచ్చి ఒక నీలయ కాన్వెంట్ అని, బహుశా మీకు అందరికీ ఒకరిద్దరు తెలిసి ఉంటుంది. మా సుందరం డాక్టర్ కుమార్ మా ఏం తెలుసు. నేను నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిండేదే మాంటేశ్వరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని కదిర్లో అప్పుడు మగ నీలయ్య సార్. అంటే నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిండేదే క్రిస్టియన్ సోదరులు వాళ్ళ స్కూళ్ళలో అనేది మీకు నేను చాలా గర్వంగా నేను చెప్పుకుంటున్నాను. ఎప్పుడైతే నా అభ్యర్థిత్వం ఖరారు చేసినారో నేను స్టార్ట్ చేసినాను, ఎవరెవరు ఏ ఏ మెజారిటీ ఎవరు ఉన్నారని. మొదటగా నేను కౌంట్ చేసిండేది 11 నుంచి 13 వేల మంది మా క్రైస్తవ సోదరులు సోదరిమణుల ఓట్లే ఉన్నాయి. అవి ఖచ్చితంగా 100% పోల్ అవుతాయి. ఎందుకంటే మా క్రిస్టియన్ సోదరులు సోదరిమణుల్లో లిటరసీ రేట్ ఎక్కువ, వాళ్ళు తప్పకుండా అందరూ పోయి ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారు. కాబట్టి ఈ 13,000 ఓట్లు ఏవి ఉన్నాయో అవి వైఎస్ఆర్సీపీ పార్టీవే, అంటే నావి అని నేను ఆ రోజే నేను నిర్ధారించుకున్నాను. కాబట్టి మీకు నేను ఒకటే ఒక మాట తెలియజేసుకుంటున్నాను, ఎప్పుడు ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు నేను ఎల్లవేళలా నేను అవైలబుల్గా ఉంటాను. మీ పని తప్పకుండా నేను చేసి పెడతానని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈ ఏదైతే మీ ప్రీచ్ కోసం మీరు పోతూ ఉంటారు పల్లెలు, అక్కడ ఇక్కడ మీ పైన దాడులు జరుగుతూ ఉంటాయి, ఇది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. మేము ఇళ్ళ వేళ మేము చదువుతూ ఉంటాం పేపర్లలో, ఇక్కడ దాడులు జరిగినాయి, ఎక్కడ దాడులు జరిగినాయని. కానీ ఈ కదిరి నియోజకవర్గంలో మీరందరూ సెక్యూర్గా ఉన్నారని, మీకు నేను సెక్యూరిటీగా నేను ఉంటానని మీకు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఎట్లా మీరు పోతారో మీరు దైవ సందేశం చెప్పే కోసరము, అలాగే నా పేరు చెప్పి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీకి పార్టీకి ఓటు వేయాలని మా ఒక 13,000 మందే కాదు, 1,30,000 ఓట్లు మీరందరూ పోలు చేయించాలని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి అత్యధిక మెజార్టీతో పంపించాలని, అలాగే మన ఎంపీగా జె శాంతమ్మక్క పోటీ చేస్తూ ఉంది, ఆమెకు కూడా మీరు ఓటు వేయిస్తారని, అలాగే రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రిని మేమంతా జగనన్నను తప్పకుండా చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే మీకు తెలుసు, ఈ 5,000 గౌరవవేతనం పాస్టర్లకు ఏ ప్రభుత్వం చేయని పని, ఏ ప్రభుత్వం చేయని సాహసం ఒక జగనన్న మాత్రమే చేసినాడు. అది మీకు ఆయన చేసిన గుర్తింపు అనేది మరోసారి నేను చెప్పనవసరం లేదు. వచ్చే ఎన్నికల్లో మీరంతా మీ సహకారాలు అందించి ఈ ఏవైతే మీ ఓట్లు ఉన్నాయో ఖచ్చితంగా టయానికి మీరందరూ పోయి టయానికన్నా ముందు 12 గంటలకి పోలింగ్ అయిపోవాలి. మీ ఎస్పెషల్లీ క్రైస్తవ సోదరులు సోదరిమణుల ఓట్లు 12 గంటల ముందే ఓటింగ్ అయిపోవాలి. మరియు చుట్టుపక్కల మీరు దయచేసి చూసి పక్కన ఉండే ఉండాలో పోయి చెప్పి వాళ్ళకు కూడా టైం కన్నా ముందు పోలింగ్ చేయించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన క్రిస్టియన్ సోదరి సోదరిమణులకు నేను హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభను ముగిస్తున్నాను.
లో పాల్పంచుకున్నటువంటి my dear sisters and my dear brothers, ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే షార్ట్ కట్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంటే మనకు వచ్చేటి వచ్చేసిందను ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏముంది, నవరత్నాలు. నవరత్నాలు అంటే 9 9 కేవలం సింగిల్ పేజ్ అజెండా మంది. ఆ సింగిల్ పేజ్ అజెండాలో ఒక చిన్న మర్రి వృక్షానికి ఏ విధంగా చిన్న విత్తనం ఉంటుందో ఆ మర్రి వృక్షం ఎంత పెద్దదవుతుందో ఆ ఇచ్చినటువంటి సింగిల్ పేజ్ అజెండాకి దాదాపుగా వటవృక్షం అయిపోయింది. మన ఇక్కడ తిమ్మ మరిమాన్ లెక్క కన్నా ఇంకా ఎక్కువ అయిపోయింది. ఏది రైతు భరోసా అయితేనేముంది, నాడు నేడు అయితేనేముంది, జలయజ్ఞం అయితేనేముంది, తర్వాత ఆరోగ్యశ్రీ అయితేనేముంది, ఇలాంటివన్నీ విచ్చలవిడిగా ప్రజలకు ఏం కావాలా ఏమి ఇవ్వాలా అన్నటువంటి వాటిని మామూలుగా ఆయన పాదయాత్ర ఉంటారు.
కాబట్టి అలాంటి వ్యక్తి కూడా ఆల్ ఓవర్ మన ఆంధ్రప్రదేశ్ కాదు, ఆల్ ఓవర్ ప్రపంచం మొత్తంలో కూడా జగన్ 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 అన్నటువంటి పేరు మారుమోగుతున్నటువంటి విషయము ప్రపంచ చరిత్రలో కాదు, మన దేశ చరిత్రలో కూడా నెంబర్ 1 స్టేజ్కి మన స్టేట్ను తీసుకున్నటువంటి నాయకుడు. అలాంటి నాయకుడు ఒక వ్యక్తిని సెలెక్ట్ చేశాడు. ఆ వ్యక్తిని మనకు ఒక ఈ వ్యక్తి అయితేనే సూటబుల్ అవుతాడు అని చెప్పేసి నేను చూడమల్కంగా నెక్స్ట్ 2019 ఎలక్ట్ అయినప్పటి నుండి ఆయన టార్చ్ లైట్ వేసి చూస్తుంటాడు అనమాట. ఏ వ్యక్తి అయితే ఇక్కడ సరిపోతాడు, ఏ వ్యక్తిని అయితే మనకు అనుకూలంగా ఉంటాడు అని చెప్పేసి వెతికి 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 మన మంచి ఆత్మీయుడు మిత్రుడు మక్బుల్ గారిని ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా సెలెక్ట్ చేయడం, తర్వాత ఇక్కడే మనకు సమన్వయకర్తగా కూడా ఇవ్వడం కూడా చాలా గ్రేట్. ఆయన పని ఆయన చేశాడు, చేయవలసిన పని మంది ఏమంటే మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క ఆశీర్వాదాలు ఇచ్చేసి ఆయన్ను మంచి అత్యధికమైనటువంటి ఘనమైనటువంటి మెజార్టీతో మనం ఆయన అసెంబ్లీకి పంపించగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు మనం ఇచ్చేటువంటి మెజార్టీని, మనం ఇచ్చేటువంటి గిఫ్ట్ను ఆయన తీసుకునేసి ఎవరో చెప్పారు మిత్రుడు మినిస్టర్ అవుతారు అని చెప్పేసి, అది ఆల్రెడీ ఇప్పుడు మనకి మీటింగ్ జరుగుతుందని ఆల్రెడీ రాసి పెట్టబడి ఉంటుంది. రాసి పెట్టబడి ఉంది కాబట్టి అలాగే మినిస్టర్ అన్నటువంటిది ఆల్రెడీ రాసి పెట్టబడి లిఖించడమైంది. కాకపోతే మా ఆశ ఇంకా ఒక కోరిక ఎక్స్ట్రా కోరుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి కాల్లో కడుపులో పట్టుకొని ఇంతవరకు కదిరి చరిత్రలో ఏదో చిన్న షార్ట్ టర్మ్ మినిస్ట్రీ తప్ప బిగ్ టర్మ్ మినిస్ట్రీ ఇవ్వలేదు సార్. మాకు మీతో పాటు మీ పక్కన కూర్చునేటువంటి డిప్యూటీ సీఎం పదవి కూడా మా నాయకుడికి ఇవ్వాల్సిందిగా కోడు మేము కాల్లో కడుపులో పట్టుకొని చేసేసి అది కూడా మేము తెప్పించుకునే అవకాశాన్ని మేము చేస్తామని చెప్పేసి మీ సభామూలకంగా నేను చెప్తున్నాను. అందులోన ఒకటి face is the index of mind అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఒక మనిషి యొక్క ఫేస్ని చూస్తేనే ఆయనకు సంబంధించి ఆయన మైండ్ను అందరి నుంచి అన్నింటినీ చదివే.